సాధకులారా, భగవద్భక్తులారా, రాబోతున్నది వారాహి నవరాత్రులు. ఈ నవరాత్రుల సమయంలో మీరు కొన్ని నియమనిష్టలు పాటిస్తూ ఇక్కడ మాచే చెప్పబడు మంత్ర సాధన ఆచరించండి. ఆచరించి మీ సమస్త బాధల నుండి, సమస్త భవరోగాల నుండి మరియు మీ సమస్తమైనటువంటి ఈతి బాధల నుండి బయటపడవచ్చు. అమ్మ బయటపడేస్తుంది అని నొక్కి ఒక్కానించి చెబుతున్నాను. సావధానంగా విని చేసుకోండి. వారాహి నవరాత్రులని ఆషాఢ నవరాత్రులని కూడా అంటారు. ఈ తొమ్మిది రోజులు మీరు గోప్యంగా చేయాల్సిన పూజలు ఇవి అని తెలుసుకోండి. అతి గోప్యంగా ఎవరైతే ఈ వారాహి నవరాత్రులు చేస్తారో వారికి అఖండమైనటువంటి పుణ్యఫలం దక్కుతుందని తెలుసుకోండి.